గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం అందరం కలిసి చదువుదాం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపం నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
విమోచింపవలెనని తాను అప్పగించుకొనెను.
ప్రార్థన చేద్దాం. ఈరోజు ప్రశ్న కూడా అదే కదా, చదివారా? చదివిన వాళ్ళకి తెలుసు ఈరోజు ప్రశ్న అదే. ఇది అంతకుముందే ఈ గలతీలకు రాసిన పత్రిక చదువుతా ఉంటే ప్రభు నాకు ఇది ఇచ్చాడు, దాని తర్వాత మరలా ప్రార్థన చేస్తామంటే ప్రభు మళ్ళా జ్ఞాపకం చేశాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం. అంటే మన రక్షణ ఎలా వచ్చింది, మనం ఎలా రక్షించబడ్డాము అనడానికి ఒక క్లారిటీగా క్లియర్గా చెప్పబడ్డది. అలాగే మనం ఏ కాలంలో ఉన్నామో, ఎలా పాప క్షమాపణ జరిగింది అన్నదాని కొరకు చాలా స్పష్టంగా ఇక్కడ రాయబడ్డది. మరలా ఎవరైనా స్పష్టంగా గట్టిగా ఒకసారి చదవండి.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దీన్ని కొన్ని భాగాలుగా విభజన చేద్దాం. ఒక వాక్యం అర్థం కావాలంటే దాన్ని డివైడ్ చేయాలి, పార్ట్స్ చేయాలి. డివైడ్ చేస్తే ఆ వాక్యం మనకు అర్థమవుతుంది. పుస్తకాన్ని ఇప్పుడు బైబిల్ మొత్తం కూడా 66 పుస్తకాలు, 66 భాగాలు చేశారు కదా. మొదటి 5 పుస్తకాల్ని ఏమంటాం? ధర్మశాస్త్రం అంటాం. దాన్ని అట్లా భాగాలు చేశారు. తర్వాత కీర్తన, దాని తర్వాత పద్య భాగాన్ని కొన్ని భాగాలుగా, దాని తర్వాత గద్య భాగం అని కొన్ని భాగాలుగా అట్లాగా డివైడ్ చేశారు. ప్రాముఖ్యంగా బైబిల్ని 2 భాగాలు చేశారు. 2 భాగాలు ఏంటో చెప్పగలరా? పాత నిబంధన, కొత్త నిబంధన. వెరీ గుడ్. పాత నిబంధన ఒకటి, కొత్త నిబంధన అట్లా డివైడ్ చేస్తే మనకి ఈజియర్ అర్థమవుతుంది. ఈ వాక్యాన్ని కూడా మనం డివైడ్ చేద్దాం. మనల్ని దేవుడు విడిపించాలని అనుకుంటున్నాడు. దేంట్లో నుంచి విడిపించాలనుకుంటున్నాడు? దుష్టకాలంలో నుంచి విడిపించాలనుకుంటున్నాడు కదా. ఇది దుష్టకాలంలో నుంచి విడిపించాలనుకున్నాడు. ఎప్పుడు అనుకున్నాడు చూడండి, ఎప్పుడు అనుకున్నాడంట? మనల్ని దుష్టకాలం నుంచి విడిపించాలని ఎప్పుడు అనుకున్నాడు ఆయన? అది రాయబడింది. చదవండి మొదటి నుంచి.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
చదవమ్మా.
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
ప్రస్తుతపు ఉన్నటువంటి దుష్టకాలంలో నుంచి విడిపించాలని తన చిత్త ప్రకారంగా, తన ఇష్ట ప్రకారంగా, తన ప్రణాళిక ప్రకారంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ దుష్టకాలంలో నుంచి విడిపించాలని ఏం చేశాడంట? ఏం చేశాడు? మన పాపల నిమిత్తము తన్ను తాను అప్పజెప్పుకున్నాడు. ఇక్కడ తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనల్ని ప్రస్తుతపు దుష్టకాలం నుండి విమోచించవలనని మన పాపల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇక్కడ ముగ్గురు ప్రజలుగా విభజిద్దాం, మూడు ప్రజలుగా విభజిద్దాం దీన్ని. ఒకటి దేవుడు, రెండు ప్రభువైన యేసుక్రీస్తుల వారు, మూడు దుష్టకాలంలో ఉన్నటువంటి ప్రజలు కదా. ఒక క్లారిటీ కొరకు మూడు భాగాలుగా ఇలా విభజిద్దాం. చాలా రకాలుగా విభజించవచ్చు మనము. ఈ మూడు రకాలుగా విభజిద్దాం. ఫస్ట్ తండ్రి ఉన్నాడు, తర్వాత కుమారుడు ఉన్నాడు, దాని తర్వాత దుష్టకాలంలో ఉన్నట్టు ప్రజలు ఉన్నారు. ఈ దుష్టకాలంలో ఉన్నటువంటి ప్రజల్ని విడిపించాలనుకున్నాడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకని? తండ్రి చిత్తం కాబట్టి, తండ్రి యొక్క ఉద్దేశము, తండ్రి యొక్క ప్రణాళిక కాబట్టి మనల్ని ఈ దుష్టకాలంలో మనల్ని విడిపించాలనుకుంటున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ఏం చేశాడు? తనను తాను అప్పచెప్పుకున్నాడు. ఇది సో తండ్రి ప్లాన్ చేశాడు, కుమారుడు ఆ ప్లాన్ని అమలు చేశాడు. ఏంటి తండ్రి యొక్క ప్లాను? మనల్ని దుష్టకాలంలోంచి విడిపించాలన్నది తండ్రి యొక్క ప్లాన్. ఓకే, నెక్స్ట్ ఆ ప్లాన్ని ఎవరు నెరవేర్చారు? ప్రభువైన యేసుక్రీస్తుల వారు నెరవేర్చారు. ఎలా నెరవేర్చారు? ఈ దుష్టకాలంలో నుంచి విడిపించాలి అంటే ఏం చేయాలా? తను తాను అప్పజెప్పాలా, అప్పజెప్పుకున్నాడు కదా. ఇప్పుడు మనము ఫస్ట్ వద్దాం, తండ్రి యొక్క ప్లాన్ ఎప్పటిది, ఏం ప్లాన్ చేశాడు తండ్రి, తండ్రి చిత్తం ఏంటి అన్నది మనం చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం నుంచి నేను చదువుతా చూడండి. అనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను. దీంట్లో చాలా విషయాలున్నాయి, మనకు కావలసిన విషయాన్ని మాత్రమే తీసుకుంటున్నాం. మనం ఏ విషయం కొరకు మనం ఆలోచన చేస్తున్నామంటే తండ్రి చిత్త ప్రకారము మనల్ని దుష్టకాలంలో నుంచి విడిపించాలని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తనను తాను అప్పచెప్పుకున్నాడు. తండ్రి చిత్తము ఎప్పటిది అంటే భూమి పునాది వేయబడక మునుపే ఈ దుష్టకాలంలో నుంచి మనల్ని విడిపించాలన్నది తండ్రి యొక్క చిత్తము. అది ఇక్కడ రాయబడింది. చూడు ఎక్కడ ఎలా రాయబడింది.
జగత్తు పునాది వేయబడక మునుపే, అర్థమవుతుందా? తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే. ఇది తండ్రి చిత్తం. అంటే భూమి పునాది వేయబడక మునుపే, ఈ జగత్తుకు పునాది వేయబడక మునుపే ఒక ప్లాన్ చేశాడు. ఆయన చిత్తం, ఆయన అభీష్టం, ఆయన కోరిక, ఆయన ఉద్దేశం, ఆయన ప్రణాళిక మనల్ని విడిపించాలనుకుంటున్నాడు. అవునా? కాబట్టి దేని నుంచి విడిపించాలనుకుంటున్నాడు మనల్ని? దుష్టకాలంలో నుంచి విడిపించాలి. దుష్టకాలం అంటే కదా, మళ్ళీ దుష్టకాలం అంటే కూడా మనకు అర్థం కావాలి. తండ్రి యొక్క చిత్తం మనకు అర్థమైంది. ఈ దుష్టకాలం నుంచి విడిపించాలనేది తండ్రి యొక్క చిత్తం. ఎప్పుడు ప్లాన్ చేశాడు అంటే జగత్తు పునాది వేయబడక మునిపే. తల్లి గర్భంలో ఉన్నాము మనం? లేం. తల్లి గర్భంలో లేక మునిపే, అసలు ఈ లోకానికి రాకమునిపే దేవుని యొక్క ప్లాన్. అంటే నువ్వు తల్లి ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావు అని అర్థం. వింటున్నటువంటి మనం కూడా ఎక్కడున్నాం చెప్పండి? ఆయన ప్రణాళికలో ఉన్నాం. కనుకనే ఈ వాక్యాన్ని మనం వింటున్నాం. అవునా? కనుకనే ఇక్కడ కూర్చున్నాము. ఎప్పుడుంది నీ మీద ప్లాన్ ఆయనకి? యాకోబు నీ మీద ప్లాన్ ఎప్పుడున్నది? యాకోబు నీ మీద ప్లాన్ ఎప్పుడున్నది దేవునికి? భూమి పునాది వేయబడక మునిపే ప్లాన్ ఉంది. నిజంగా నువ్వు ధన్యునివా కాదా? భూమి పునాది వేయబడక మునిపే మన మీద ప్లాన్ కలిగి ఉన్నాడు. ఏం ప్లాన్ కలిగి ఉన్నాడు? ఈ దుష్టకాలంలో నుంచి విడిపించాలనే ప్లాన్ కలిగి ఉన్నాడు కదా. ఏంటి ఈ దుష్టకాలం అంటే? యోహాన్ రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం వచనం చదవండి, 19వ వచనము.
దేవుడు
మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. మనం ఏం ఆలోచన చేస్తున్నాము? ఈ దుష్టకాలములో నుంచి విడిపించాలని. అంటే ఈ లోకమంతా ఎక్కడుంది? దుష్టుని అందున్నది. అంటే ఈ లోకములో నుంచి విడిపించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. అర్థమవుతుందా? కాన్సెప్ట్ అర్థం కావాలా? లోకమంతా ఎవడి ఆధీనంలో ఉంది? దుష్టుని ఆధీనంలో ఉంది. అంటే ఈ లోకములో నుంచి విడిపించాలి అనగా దుష్టునిలో నుంచి విడిపించాలి. దుష్టకాలము అంటే దుష్టుని ఆధీనంలో ఉన్నటువంటి కాలములో నుంచి మనల్ని విడిపించాలనుకుంటున్నాడు. దుష్టునిలో నుంచి మనల్ని విడిపించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకని? దుష్టుని బంధకాల చేత బంధించబడి మనం లేమా? వాడి ఇష్టాన్ని నెరవేర్చే వారముగా లేమా? వాడే మనకు జనకుడుగా ఇంతకు ముందు లేమా? ఉన్నాం కదా. ప్రభువే చెప్తాడు, మీ తండ్రి అపవాది అని చెప్తాడు. కనుక వారి ఇష్టాన్ని నెరవేరుస్తున్నాడు అని చెప్తాడు. అవునా? అట్లాగే ఆది ఆదాములు పాపం చేయడం కారణం చేత ఆ పాపం మనలో సంక్రమించింది. ఆ పాప స్వభావం చేత పాపం చేస్తున్నాము. ఈ దుష్టకాలంలో ఉన్నాము గనక మనం పాపం చేస్తున్నాము. మన తండ్రి అయిన అపవాది క్రియలే మనం జరిగిస్తున్నామని వాక్యం చెప్తోంది. అంటే వీటన్నింటిలో నుంచి దేవుడు మనల్ని విడిపించాలనుకుంటున్నాడు. మొదటిది, ఆది ఆదాము ద్వారా మనకు సంక్రమించినటువంటి ఆ పాపంలో నుంచి విడిపించబడాలి.
ఆ పాప స్వభావంలో నుంచి విడిపించబడాలి. పాప స్వభావం మన లోపల ఉందా లేదా? ఆ పాప స్వభావంలో నుంచి మనం విడిపించబడాలి. రెండవది దుష్ట కాలములో నుంచి, అంటే ఆ సాతాను యొక్క తంత్రములో నుంచి విడిపించబడాలి. సాతాను యొక్క పన్నాగాల్లో నుంచి విడిపించబడాలి. సాతాను యొక్క అభిష్టాన్ని నెరవేర్చేదాన్ని, ఆ కోరికల నుంచి మనం విడిపించబడాలి. ఇప్పుడు ఆయన ఎవరు? సాతాను ఎవడు? ఇంతకుముందు మనకు తండ్రిగా ఉన్నాడు. వాడిలో నుంచి విడిపించబడాలి. సాతాను యొక్క ప్రభావం నుంచి విడిపించబడాలి. సాతానులో నుంచి మనల్ని విడిపించబడాలి. అలా విడిపించబడకపోతే మనకున్నటువంటి స్వభావం ఏంటి అన్నది ఇంపార్టెంట్. ఏం స్వభావం ఉంది మనకి? సాతాను యొక్క స్వభావం ఏంటిది? కోపము, పగ, ప్రతీకారము, ద్వేషము. నాకే అన్నీ కావాలి, నేనే గ్రేట్ కావాలి, నాకే అన్నీ తెలుసు, ఇంకా మీకెవరికి ఏం తెలియదు, నేనే అన్నీ అనేటటువంటి స్వభావ లక్షణాలు. పగలు, ప్రతీకారాలు, ద్వేషము, కలహాలు, కొట్లాటలు, బూతులు, వ్యభిచారము, దొంగతనము, ఇవన్నీ ఈ లోక సంబంధమైన స్వభావ లక్షణాలు. దుష్ట సంబంధమైనటువంటి, దుష్టకాల సంబంధమైనటువంటి స్వభావ లక్షణాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. పాప స్వభావం మన లోపల ఉంది. అలాగే దుష్టుని ఆధీనంలో ఉన్నాము. దుష్టుడే మనకు తండ్రిగా కలిగిన వారంగా ఉన్నాము. వీటిలో నుంచి విడిపించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తమై ఉన్నది. అర్థమవుతుందా? ఇది తండ్రి ప్లాన్, దేవుని యొక్క ప్లాన్. దీంట్లో నుంచి విడిపించాలన్న దేవుని యొక్క ప్లాన్. దేనిలో నుంచి విడిపించాలని? ఈ పాపములో నుంచి విడిపించాలని, ఈ దుష్ట కాలంలో నుంచి విడిపించాలని, ఈ చెడులో నుంచి విడిపించాలని, సాతాను బంధకాలలో నుంచి విడిపించాలని, ఆ పాప స్వభావంలో నుంచి విడిపించాలన్నది దేవుని యొక్క ప్లాన్. ఒకవేళ విడిపించబడకపోతే, అదే పాప స్వభావంలోనే ఉంటే, అదే సాతాను యొక్క ఉద్దేశాలు నెరవేరుస్తూ వాడి ఇష్ట ప్రకారమే గనక మనం నివసిస్తూ ఉంటే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందుతాం. యుగ యుగాలు దానిలో కాలిపోతాం. ఎందుకని కాలిపోతాము? మన పాపము చేశాం గనక ఆ పాపానికి రావలసినటువంటి శిక్ష అంతా అక్కడ భరించడానికి నరకంలోకి వెళ్ళిపోతాం. ఒకవేళ నరకంలోనికి వెళ్ళకూడదు అంటే ఏం జరగాలి? పాపానికి రావలసినటువంటి శిక్ష పడాలి. పాపానికి రావలసినటువంటి శిక్ష పడకపోతే అందరం ఎక్కడికి వెళ్తాము? ఆ పాప శిక్ష భరించడానికి నరకానికి వెళ్ళిపోతాం. ఈరోజు నేను నరకానికి వెళ్ళిపోను, నేను పరలోకానికే వెళ్తాను అని చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరు లేరు. ఎందుకంటే ఎవరికి పాప క్షమాపణ లేదు.
గొర్రెల యొక్క రక్తం చేత కానీ, లేదంటే నదులలో మునగడం ద్వారా కానీ, లేదంటే ఏదైనా మందు కానీ మన పాపము నుంచి విడిపించేది ఉందా ఈ లోకంలో? ఏది లేదు. నదులలో మునిగితే పాపం పోతుందా? దాన ధర్మాలు చేస్తే పాపం పోతుందా? పోదు. దాన ధర్మాలు చేస్తే పాపం పోతుందా? పోదు. అట్లాగే మరేదైనా చేస్తే పాపం పోతుందా? పోదు. పాపం అనేది ఎలా పోద్దంటే శిక్ష పడితేనే పోతుంది. తప్పు చేశావు, ఆ తప్పుకు సంబంధించినట్టు శిక్ష అనుభవిస్తేనే నీకు ఆ పాపం అనేది పోతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో పోదు. మరి మన పాపానికి సంబంధించినటువంటి ఆ శిక్ష నువ్వు పడ్డావా? నువ్వు అనుభవించావా? లేదు. మన పాపానికి రావాల్సినటువంటి శిక్ష, నువ్వు బూతులు మాట్లాడావు, బూతులు మాట్లాడిన దానికి నీ ముఖం మీద, నీ పెదాల మీద కొట్టాలి, కొట్టబడ్డావా? అంటే ఉదాహరణకు చెప్తున్నాను. లేదంటే ఒక దొంగతనం చేశావు, దొంగతనానికి రావాల్సినటువంటి శిక్ష నువ్వు భరించావా? లేదే. భరించావా? ఎవరైనా భరించారా? అబద్ధాలు ఆడావు, అబద్ధానికి రావాల్సిన శిక్ష ఎవరైనా భరించారా? మోసం చేశావు, మోసానికి సంబంధించిన శిక్ష ఎవరైనా భరించారా? పుట్టింది మొదలుకొని మన ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్ని పాపాలో, ఎన్ని దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలో, ఎంత ఇష్టానుసారమైన జీవితమో, వీటన్నింటికి రావాల్సినటువంటి శిక్ష నువ్వు భరించావా? లేదు. మనం భరించలేదు. భరించామన్న వాళ్ళు ఎవరైనా చేయొత్తండి? నేను ఎన్నో తప్పులు చేసినా ఆ తప్పులన్నిటి నాకు ఎప్పుడో శిక్ష వచ్చింది అన్న వాళ్ళు చేయొత్తండి? ఎవరికి రాలే ఆ శిక్ష, రాలేదు. మరి ఆ శిక్షను భరించాలా వద్దా? ఖచ్చితంగా భరించాల్సిందే. ఆ శిక్షను భరించడం కొరకు నరకములో మనము యుగయుగాలు కాలిపోతాము. నరకంలో యుగయుగాలు కాలిపోకూడదు అంటే ఆ శిక్ష పడాల్సిందే. ఆ శిక్షను భరించడం కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తనను తాను అప్పజెప్పుకున్నాడు అని వాక్యం చెప్తోంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకని తనను తాను అప్పజెప్పుకున్నాడు? ఈ పాపములో నుంచి విడిపించడానికి, ఈ దుష్టకాలములో నుంచి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తనను తాను అప్పజెప్పుకున్నాడు. అప్పజెప్పుకున్నాడా లేదా? ఆయన అప్పజెప్పుకున్నాడు. ఎలా అప్పజెప్పుకున్నాడంట ఆ వాక్యాన్ని కూడా మనం చూద్దాం. చూడండి, తండ్రిని గురించి చూసాము, దుష్టకాలం అంటే ఏంటో చూసాము. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి గురించి చూద్దాము రండి. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఏమని రాయబడింది అంటే మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం చదవండి. 10:45.
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను.
పరిచారం చేయించుకొనుటకు రాలేదు, పరిచారం చేయుటకు అనేకులకు విమోచన క్రయధనము తన ప్రాణము
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడు. విమోచన క్రయధనం అంటే నీవు నరకములో నుంచి తప్పించబడాలి అంటే దానికి సంబంధించినటువంటి వెల కట్టాలి. అర్థమవుతుందా? దొంగతనం చేశాము, దొరికాము. దొంగతనం చేసి దొరికిన తర్వాత మనకి కోర్టులోకి వెళ్ళిన తర్వాత పనిష్మెంట్ అనేది ఉంటుందా ఉండదా? పనిష్మెంట్ అనేది ఉంటుంది. వెల అనేది చెల్లించాలి. ఇదిగో నువ్వు దొంగతనం చేసావు కనుక నీకు 2 నెలలు జైలు, అట్లాగే జరిమానాగా 10,000 రూపాయలు కట్టాలి అని తీర్పు జరుగుతుందా జరగదా? ఇది మనం ఏర్పాటు చేసుకున్నటువంటి తీర్పు. జరుగుతుందా జరగదా? జరుగుతుంది. ఆ 2 నెలల జైలు శిక్ష, 10,000 రూపాయలు జరిమానా కడితేనే నీకు విడుదలనే దొరుకుతుంది. లేకుంటే దొరుకుతుందా? దొరకదు. అట్లాగే ప్రభుయేసు క్రీస్తుల వారు పరిచారము చేయించుకున్నటకు నేను రాలేదు కానీ అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా, అంటే మనల్ని విమోచించడానికి కావలసినటువంటి వెలను చెల్లించడానికి నన్ను నేను అప్పజెప్పుకున్నాను అని చెప్తున్నాడు. ఆ విమోచన క్రయధనం ఏంటిది? మనల్ని నరకంలో నుంచి తప్పించి జీవంలోనికి దాటించడానికి కావలసిన డబ్బు ఏంటిది? ఫస్ట్ మన పాపానికి సంబంధించిన దెబ్బలు తిన్నాడు. అర్థమవుతుందా? శిక్ష పడాల్సిందే కదా. 2 నెలల దొంగతనం చేస్తే 2 నెలల జైలు శిక్ష పడాల్సిందే కదా. ఉదాహరణకి 2 నెలల జైలు శిక్ష అంటే మన పాపానికి సంబంధించినటువంటి శిక్ష ప్రభుయేసు క్రీస్తుల వారు పరిపూర్ణంగా భరించాడు. మనం చేతులతో చేసిన పాపానికి చేతులకు మేకులు కొట్టబడ్డాయి, కాళ్ళతో చేసిన పాపాలకి కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి, తలతో చేసిన పాపాలకి తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన్ని భయంకరంగా ఒళ్ళంతా కొరడాల చేత కొట్టినారు, భయంకరంగా శిక్షించినారు. ఈ శిక్ష అంతా ఎవరికి రావాలి? మనకు రావాలి. కాబట్టి మన వంతుకు ప్రభుయేసు క్రీస్తుల వారు ఆ శిక్ష భరించాడు, శిక్షకి వెళ్ళిపోయింది. ఇక విడుదల రావాలి అంటే క్రయధనం చెల్లించాలి కదా. ఆ క్రయధనమే ఏంటి? ఆయన ప్రాణం. ప్రాణం పోతేనే పాప క్షమాపణ అనేది జరుగుతుంది. నువ్వు చేసిన పాపానికి ప్రాణం పోతేనే నీ పాపములో నుంచి నువ్వు విడిపించబడతావు. కాబట్టి నీ వంతుకు నా వంతుకు ప్రభుయేసు క్రీస్తుల వారు తన ప్రాణాన్ని క్రయధనంగా ఇచ్చాడు. ఆయన చచ్చిపోయాడు. ఇది మన ప్రభు మన కోసం చేసింది. తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు? ప్లాన్ చేశాడు దీనిలో నుంచి విడిపించాలని. ఆ ప్లాన్ని ఎవరు నెరవేర్చారు? ప్రభుయేసు క్రీస్తుల వారు నెరవేర్చాడు. తూచా తప్పకుండా తండ్రి చిత్త ప్రకారంగా మనల్ని విడిపించడం కొరకు ఈ దుష్టకాలంలో నుంచి, పాపములో నుంచి, చెడు నుంచి, దుష్టత్వము నుంచి, ఆ స్వభావములో నుంచి విడిపించడం కొరకు తనను తాను అప్పచెప్పుకున్నాడు. భయంకరంగా కొరడా దెబ్బలు తిన్నాడు, క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చినాడు అని చెప్తున్నాడు. 2 అయిపోయినాయి. మూడోది, పరిశుద్ధాత్మ దేవుడు కూడా మన కొరకు ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ కూడా మనం చూద్దాం. చూడండి ఏంటి? తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయం 7వ వచనము. నిత్య జీవమును గూర్చిన నిరీక్షణ బట్టి దానికి వారసులగుటకై, నిత్య జీవానికి వారసులం కావాలంటే ఏం చేయాలి? పరిశుద్ధాత్మ చేత ముద్రించబడాలి. పరిశుద్ధాత్మ చేత ముద్రించబడితే నిత్య జీవానికి వారసులు అవుతాము. మనకు నిత్య జీవం వారసులం అవడం కొరకే ఆత్మను మనకు సంచకరువుగా అనుగ్రహించాడు అని రాయబడింది. ఫస్ట్ ప్లాన్ చేశాడు దేవుడు. రెండు, ఆ ప్లాన్ని ప్రభువైన యేసుక్రీస్తుల వారు నెరవేర్చారు. ఏంటి ఆ ప్లాను? మన కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోవడమే. ఆయన చనిపోయాడు. చనిపోతే ఏం జరిగింది? పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి. కానీ ఇప్పుడు నీకేం జరగాల? మరలా ఏం జరగాల? ప్రభుతో పాటు సదాకాలం ఉండే ధన్యత జరగాల. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండేటటువంటి ధన్యత జరగాలి అంటే, ఆ కార్యం జరగాలంటే ఏం జరగాలి? పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించినాడు. ఈ పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించడం ద్వారా నిత్య స్వాస్థ్యంగా మనము పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం మనం ఉంటాము అని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు పరిశుద్ధాత్మ నువ్వు పొందుకున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపల ఉన్నాడా? అయితే పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం నువ్వు ఉంటావు. ఆ పరిశుద్ధాత్మను మనకు సంచకరువుగా అనుగ్రహించినాడు. ఈరోజు ఆత్మచేత నింపబడ్డావా? పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపల ఉన్నాడా? అయితే పరలోకంలో సదాకాలం నిన్ను ఉన్నట్టుగా ఆయనను రూపాంతరపరుస్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం చదవండి. మనమందరమును ముసుకులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను
ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు
అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
మహిమ నుండి అధిక మహిమను ప్రభువగు ఆత్మ చేత ఆ పోలిక వలె మార్చబడుచున్నాము.
దేవుని పోలికగా మనం మార్చబడుచు పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉంటాము. అర్థమవుతుందా ఈ వాక్యము? దేవుని ప్రణాళిక అర్థమైందా? ఈరోజు నిజంగా నీ పాపాలు క్షమించబడ్డాయా? నిజంగా దుష్టకాలంలో నుంచి విడిపించబడ్డావా? ఇంకా వాడి అభిష్టాన్ని నెరవేరుస్తున్నావా? ఇంకా కోపము, ఇంకా పగ, ఇంకా ప్రతీకారం, ఇంకా ద్వేషము, ఇంకా అల్లరి, ఇంకా బూతులు, ఇంకా దొంగతనము, ఇంకా వ్యభిచారము, ఇలాంటి కార్యాలు ఒకవేళ నువ్వు చేస్తూ ఉంటే ఇంకా నువ్వు దానిలోనే నిలిచి ఉన్నావు, నీకు విడుదల రాలేదు. కానీ ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నీకు విడుదలనివ్వాలని. నీ పాపానికి సంబంధించిన శిక్ష అంతా యేసుక్రీస్తు ప్రభుల వారు భరించారు. నమ్ము. యేసయ్యా, నేను నిజంగా పాపిని, మీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, నన్ను నీ బిడ్డగా చేయయ్యా అంటే చాలు. ఈరోజే ఆ పాపంలో నుంచి నీకు విడుదల దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది. పరిశుద్ధాత్మను నీకు సంచకరువుగా అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ పోలికగా నిన్ను రూపాంతరపరిచి పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండే ధన్యత నీకు అనుగ్రహిస్తాడు.
నిజంగా నీ పాపాలు క్షమించబడ్డాయా? నమ్ముతున్నావా? ఈరోజు నమ్ము. ఈరోజు నమ్మితే ప్రభు నిన్ను క్షమిస్తాడు, నరకంలో నుంచి తప్పించి జీవంలోనికి దాటిస్తాడు. కాబట్టి మనం ఈరోజు ఒకవేళ నువ్వు రక్షించబడితే, ఈరోజు నిజంగా పరిశుద్ధాత్మ చేత ముద్రించబడితే, నువ్వు ఆ పోలికగా మార్పు చెందితే, నీ పాపములన్నీ కూడా క్షమించబడితే ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి. మొదటిగా తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధన చేయి. దేవా, నువ్వు నా కొరకు ప్రణాళిక చేశావు, ఎంతోమంది ఉన్నప్పటికీ నా కొరకు ప్రణాళిక చేశావు. ఆ ప్రణాళికలో నన్ను ఉంచి నా కొరకు యేసుక్రీస్తు ప్రభువారిని పంపించినందుకు నీకు వందనాలు అనాలి. అలాగే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏం చేస్తున్నారు? మన పాపానికి రావలసిన శిక్ష అంతా యేసయ్య నా కొరకు నువ్వు భరించి నా కొరకు చచ్చిపోయినావు ప్రభువా, నీకు వందనాలని ప్రభువును కూడా స్తుతించాలి. మూడోది, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన మనల్ని తన పోలిక చొప్పున, దేవుని పోలిక చొప్పున రూపాంతరపరుస్తున్నాడు. ప్రభా నీకు వందనాలు అని చెప్పాలి. తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మనము స్తుతించి ఆరాధించాలి. ప్రభు ఆ విషయంలో ఈరోజు నీకు నాకు ఆ ప్రత్యక్షతను దయచేశారు. నిజంగా తండ్రి అయిన దేవుని ప్రణాళికను ఎరిగి ఆయన ఆరాధన చేయి. ప్రభువైన యేసుక్రీస్తుల వారి త్యాగమును ఎరిగి మనం ఆయన ఆరాధన చేయాలి. మనము ఆ పోలికగా రూపాంతరపరచబడుతున్నాము, ఆత్మచేత రూపాంతరపరచబడుతున్నాం కనుక ఆయన్ని స్తుతించి ఘనపరచాలి. అందరం మోకరించి ఆరాధనలో ప్రవేశించే వారంగా ఉంటాం.